అయితే చేద్దాం. మరొక పక్కన ఆమె ట్యాగ్ కూడా చేయడం జరిగింది. పిఎం ప్రధానమంత్రి మోదీకి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేస్తూ ఆ సంబంధించినటువంటి లేఖను కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. నేను బతికున్నప్పుడు నాకు ఎలాంటి గుర్తింపు ఇవ్వకపోగా నేను చనిపోయిన తర్వాత అవార్డులంటూ రివార్డులంటూ చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. నా చావుని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాలకు వాడుకునేందుకు వీలు లేదు అంటూ ఆ వాంగ్మూలంలో రాసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసింది. ఒకసారి కనుక చూసినట్టయితే ఉంటే ఆమె రాసినటువంటి ఈ యొక్క లెటర్ ఇదే కనపడతా ఉన్నది. సో ముఖ్యంగా ఆమె రాసినటువంటి ఉత్తరం ఒకసారి చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్ర ప్రజలకు డిఎస్పి నళిని బహిరంగ లేఖ. ఇది లేఖే కాదు, ఇది ఒక వీరునామా అనుకోవచ్చు, మరణ వాంగ్మూలం అని కూడా మీరు అనుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ స్టేట్మెంట్ చూస్తే అర్థమవుతా ఉన్నది. ఒక అధికారినిగా, ఉద్యమకారినిగా, రాజకీయవేత్తగా, ఆయుర్వేద ఆరోగ్య సేవికగా, ఆధ్యాత్మికవేత్తగా సాగిన నా జీవితం.